పాన్ ఇండియా సినిమాల విషయంలో కొత్త డౌట్స్ రేజ్ అవుతున్నాయి. పదిహేను రోజుల గ్యాప్ లో రిలీజ్ అయిన కల్కి two eight nine eight A D, Bharateeyudu two సినిమాల రిజల్ట్స్ ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్స్ లో డిస్కషన్ పాయింట్ అయ్యాయి. దీంతో అప్కమింగ్ సినిమాల విషయంలోనూ హై అలర్ట్ కనిపిస్తోంది.
కల్కి two eight nine eight A D, Bharateeyudu two తరువాత ఆడియన్స్ ముందుకు రాబోయే pan India movie Devara. N T R హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద భారీ అంచనాలే ఉన్నాయి. అయితే భారతీయుడు టూ రిజల్ట్ చూశాక ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. కొరటాల శివ గత చిత్రం ఆచార్య డిజాస్టర్. అందుకే ఇప్పుడు దేవర విషయంలో ఫ్యాన్స్ అంతా టెన్షన్ పడుతున్నారు. రామ్ చరణ్ హీరోగా శంకర్ తెరకెక్కిస్తున్న గేమ్ చేంజర్ పరిస్థితి అలాగే ఉంది. వరుస ఫ్లాప్లతో ఈ స్టార్ డైరెక్టర్ కెరియర్ కష్టాల్లో ఉంది. దీనికి తోడు మూడేళ్లుగా గేమ్ చేంజర్ని చెక్కుతూనే ఉన్నారు శంకర్. తాజాగా భారతీయుడు టూ కూడా డిజాస్టర్ కావడంతో చరణ్ సినిమా విషయంలో మెగా అభిమానుల్లో కలవరం మొదలైంది. పాన్ ఇండియా సెగ్మెంట్లో కాస్త కాన్ఫిడెంట్గా కనిపిస్తున్న స్టార్ అల్లు అర్జున్ ఒక్కరే. Already Pushpa super hit. Sentiment ప్రకారం తొలి భాగం హిట్ అయితే సీక్వెల్ బ్లాక్ బస్టర్ అవుతుంది. పుష్ప పార్ట్ వన్ బ్లాక్ బస్టర్ కాబట్టి సీక్వెల్ అంతకు మించి సక్సెస్ అవుతుందన్న నమ్మకంతో ఉన్నారు ఫ్యాన్స్. ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా ఎక్కడో పుష్ప టూ విషయంలో కూడా కాస్త టెన్షనే కనిపిస్తోంది. రిలీజ్ డేట్ వాయిదా పడుతూ ఉండడంతో పాటు సుకుమార్ వర్కింగ్ స్టైల్ మీద ఉన్న అనుమానాలు ఫ్యాన్స్లో డౌట్స్ని రేజ్ చేస్తున్నాయి. అయితే మిగతా సినిమాలతో పోల్చుకుంటే మాత్రం పుష్పరాజ్ పాజిటివ్ సైడే ఉన్నారంటున్నారు ఇండస్ట్రీ జనం.